Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి chapalapulusu. ఫస్ట్ టైం వండేవారైనా బ్యాచిలర్స్ అయినా చాలా సింపుల్గా తేలిగ్గా వండుకునే విధంగా, ముక్క కూడా చెదరకుండా యాజ్ it ఈజ్గా ఉండే విధంగా చేపల పులుసు ఎలా రెడీ చేయాలో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు తెచ్చుకొని క్లీన్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి.
చేపలు
చేపల పులుసు వండాలంటే ఓ వెడల్పాటి గిన్నెలు అప్పటికప్పుడు కొనాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో ఉన్న గిన్నెలతోనే ముక్క చెదరకుండా చాలా రుచిగా కమ్మగా వండుకోవచ్చు. ఓ మందపాటి గిన్నె తీసుకొని కట్టెల పొయ్యి వెలిగించుకొని తగినంత నూనె పోసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు తాలింపులోనే ఒక చెంచాడు పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చేపల పులుసు కోసం అప్పుడే రెడీ చేసిన అల్లం పేస్టు, ధనియాలు, సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఉల్లిగడ్డ తాలింపు మగ్గగానే ఇప్పుడు ఈ మనం రెడీ చేసుకున్న ఈ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకోవాలి. మంటని సన్న సెగ మీద అయితే ఉంచుకోవాలి. చింతపండు కూడా నానపెట్టుకొని పులుసు పులుసు పిసుకొని రెడీగా ఉంచుకోవాలి. తాలింపు కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు మన రుచికి తగినంత ఉప్పు, రుచికి తగినంత కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. కట్టెల పొయ్యి మీద పెట్టిన గిన్నెలకు మసి వదలాలంటే రిన్ సబ్బు కానీ విమ్ము సబ్బు కానీ ఏదైనా తడి చేసి రాసి కొద్దిసేపు ఆరపెడితే రుద్దగానే పోతుందనమాట. ఉప్పు కారం వేసుకోగానే ఒకసారి కలుపుకొని ఇప్పుడు చింతపులుసు పోసుకోవాలి తగినంత. దీని కొలత అనేది ఏమీ లేదు. ఉప్పు కారం కరిగే వరకు మసిలిన తర్వాత అప్పుడు నీట్గా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు యాడ్ చేయాలి. ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఎగ్ పులుసు వండినంత తేలిగ్గా ఇలాంటి చేపల పులుసు వండొచ్చు అనమాట. ఉప్పు కారం అన్ని వైపులా సమానంగా పడుతుంది ఇలా పులుసులో ఉడికించుకుంటే కనుక. పులుసులో ముక్కలు వేసిన తర్వాత ఒకటికి రెండు సార్లు ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. అలాగే ఒక పావు గంట సేపు ఉడికించుకోవాలి. ఒకప్పుడు చేపల పులుసు వండాలంటే గుండ్రటి కుండలోనే వండేవారు. ఇప్పుడు చిత్ర విచిత్రమైన గిన్నెలు ప్లాట్గా ఉన్నాయి చూసి కొంటున్నారు. అయినా ఎలా కొన్నా కూడా గిన్నె ముఖ్యం కాదండి, వండే విధానము, ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా ఉంటే చాలా రుచిగా ఉంటాయి అన్నమాట నాన్ వెజ్ వంటలు ఏదైనా సరే. పులుసు దగ్గర పడ ఉడికింది అనుకున్న తర్వాత ఇప్పుడు గరం మసాలా అంటే బిర్యానీ స్పైసెస్ అన్నీ కలిపి వేయించుకొని పొడి చేసిన మసాలా అన్నమాట.
మనం తాలింపులోనే ధనియాలు మిక్సీ పట్టి వేసుకున్నాం కదా, గరం మసాలాతో పాటు మెయిన్ ఇంగ్రీడియంట్ మెంతి పొడి కూడా వేసుకుంటే ఫ్లేవర్ బాగుండటంతో పాటు చాలా ఈజీగా డైజెషన్ అవుతుంది. ఇంకా చెప్పాలంటే చాలా రుచిగా కూడా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని కూర దింపేసుకోవచ్చు. ఎంతో కమ్మటి చాపల పులుసు రెడీ అవుతుంది. Thank you for watching.